ప్రియమైన రైతు మిత్రులకు యొక్క నమస్కారాలు నా పేరు సురేష్ బాబు ఇప్పుడు ఇక్కడికి నేను ఒక అప్సా వాడుతున్న రైతు పొలంలోకి వచ్చానండి వీరు పొలం నాటేసి రెండు నెలల పది రోజులైతుంది ఒక్కసారి చూడండి పొలము ఎంత బాగుందో అప్సా వాడిన పొలము ఈ బిట్టు మొత్తం కూడా రెండున్నర ఎకరాల బిట్టు ఇక్కడ నుండి మూలుకొని మీకు పిలకలు కూడా చాలా చాలా బాగా వచ్చినాయి ఇక్కడ ఒకసారి మనకు రైతు మాటల్లోనే మనం ఇందాము నమస్తే అండి నమస్కారం మీ పేరండి ముచ్చింతల మల్లారెడ్డి ముచ్చింతల మల్లారెడ్డి గారు మీ పేరు ఊరి ముగిలిపాలెం ఏ మండలం తిమ్మాపూర్ తిమ్మాపూర్ కరీంన డిస్ట్రిక్ట్ ఓకే ఈ సార్ దగ్గర తీసుకొని నేను ఫోన్ నంబర్ తీసుకొని ఫోన్ చేస్తే బాటలు తీసుకొచ్చుకోమన్నాడు ఇక్కడ కరీంనగర్ పోయి ముదాలు ఎక్కడనంటే నుజరాబాద్ అన్నాడు లేకపోతే వరంగల్ అన్నాడు గంత దూరం కన్నా మనది ఇదే కదా అని ఇడిగిపోయి అడిగిన సురేష్ సార్ ఉన్నాడు చెప్పిండు అన్నాకనే ఆయన ఇచ్చిండు తీసుకున్నా పొలం నాటేసే ముందల అప్సదాలిన ఉకల పోసి చలిన తర్వాత ఇక అప్పుడు మిషన్ రాలేదు మందు కూడా వేయలేదు ఏది యూరియా బత్తాలు కానీ ట్వంటీ ట్వంటీ కానీ ఏది వేయలే తర్వాత ఏమైంది నాకు శాతకాక ఏం చేసినా సప్ట కూకుంటే ఇక ఇంకోసారపించిండు అంటే డిజైన్ ఉండేది కలిపి పది బత్తాలు అన్నాడు పది బత్తాలు తీసుకుల్నా ఇవి ఇది లాస్ట్ ఇది మొత్తం నాలుగు ఎకరాలకు చేస్తారండీ మళ్ళా తెచ్చినా డబ్బా కూడా ఇగో ఇదే డబ్బా ఇదే సాప్సా ఓకే ఇప్పటికైనా సార్ వచ్చిండు మందించి చూసుకుంటాడు చెప్తాడు ఇప్పుడు మనకు పిలకలు ఎట్లా వచ్చినాయండి ఇవి ఇది ముప్పై దాటింది ఒకటోటి మీరు ఏమైనా పిల్లల మంది వాడి వాడాలి ఏం పిల్లకల వాడక వాడకముందు కూడా మీకు ముప్పై పైన పిల్లలు పిల్లలకి మంది ఏవాలంటే ఏడు వందల ఏడు వందలు మూడేళ్ళు ఇరవై నాలుగు ఎకరాలకు ఓకే ఓకే ఇప్పుడు అంటే మీరు ఒక ఎకరానికి రెండు వందల ఎంఐల్ చొప్పున దీన్ని వాడుతున్నారు మీరు పిండిలో అట్లాగే పై స్ప్రే మందులో వాడినట్టయితే మీరు ఇరవై లీటర్ల పంపుకు ఒక పది ఎంఎల్ వాడుకోండి మీకు పురుగు కానీ ఏది కానీ కూడా ఏం రాదు చాలా బాగుంటుంది చేను మీకు దిగుబడి శాతం కూడా చాలా చాలా బాగొస్తుంది ఎందుకంటే దీన్ని దీని దీని వాడడం వల్ల ఏంటంటే మనకు పెట్టుబడి కూడా బాగా తగ్గుతుంది అట్లా తగ్గించండి ఓకే రైట్ రైట్ నాకు ఈ మందు మీద దీని మీద రెండు బత్తాలు తల్లి అయిపోతాయి ఇప్పుడు జనరల్ గా ఒక పైరుకు మనము మూడు సార్లు మన పెండి బస్తాలు ఇస్తాం కదా కానీ మీరు ఎన్ని సార్లు ఇస్తాను ఇప్పుడు బంద్ ఒక్కసారి వాడినారు మళ్ళీ ఒకసారి పొటాకాయ ఈనే మొక్కు పొటాష్ పొటాస్ ట్వంటీ ట్వంటీ అన్నా లేకపోతే యూరియా అన్నా ఓకే కాల్పిసార్లు అంతేనా అంటే మూడు సార్లు వేసేది రెండు సార్లు మీరు పిండి వేసుకుంటాను రెండేసార్లు అంటే ఒకసారి పిండి ఖర్చు తగ్గింది మీకు ఓకే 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 అండి ఈ చెప్పిన కాడికి వెళ్ళి నాకైతే మేమే ఎప్పుడైనా ముప్పై నలభై బత్తాలు పోయేటివి ఓకే ఇప్పుడు ఈసారికి పన్నెండు బత్తాల కాడికే సమయం స్టార్ట్ అయింది ఓకే ఓకే ఈసారి చెప్పిన కాడికి ఓకే సో మీ మీ ఊళ్ళే కూడా ఏమైనా అడిగారా మరి ఇది దీని గురించి ఇద్దరు అడిగారు అడిగినరా ఓకే కానీ టైం మొదలు కాని ఇప్పుడు నాడుతుంది అంటారు ఓకే ఓకే అయితే వాళ్ళు నాటే స్టైమ్లో పని చేస్తుంది అదే అదే చేంజ్ చూసిన వాళ్ళు ఏమంటారు మరి ఇది అంతా ఎక్కడికి వెళ్ళినా ఏం చేయాలి ఏం చేయాలని అన్న అడుగుతారు ఓకే ఈ డబ్బా చూపించినా ఓకే నన్ను డబ్బా తెమ్మంటే నేను దేనని చెప్పినాను ఓకే నాతోడరా ఇప్పిస్తా ఓకే అంటే నీకు నువ్వు తెచ్చుకోమని చెప్పిన ఓకే నంబర్ ఇస్తా ఓకే ఇంకా మీ తోటి రైతులకు ఏమని చెప్తారు అప్సా గురించి ఈ అప్సా గురించి మీరు వాడేది ఉంటే రాండ్రి లేకుంటే లేదు అంటే మీకైతే చాలా అప్సా వల్ల చాలా చాలా బాగుందన్నట్టు అన్నట్టు నాకు మంచిగా ఉంది అచ్చా ఓకే ఓకే థ్యాంక్ యూ మల్లారెడ్డి గారు థ్యాంక్ నమస్తే